BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు జీవితం, జీవిత సత్యం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినా ఎందుకో మళ్ళీ మళ్ళీ మర్చిపోతుంటాం. అప్పుడప్పుడు అంటుంటుంటాం శ్మశాన వైరాగ్యం కావాలి అని చెప్పి. ఆ శ్మశానంలో కూడా సినిమాల గురించి, సంపదల గురించి మాట్లాడుకునే ప్రస్తుత స్థితిలో మరొక్కసారి జీవితం గురించి అవలోకనం చేసుకుందాం. మన జీవితంలో ఎంత ఆస్తిపాస్తులు సంపాదించాలి, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచాలి, ఇట్లాగే మన సుఖాలన్నీ మర్చిపోయి వాళ్ళ కోసమే సర్వం త్యాగం చేస్తుంటాం. కానీ మన మరణానంతరం జరిగే ఆ పరిణామాలు ఒక్కసారి ఊహించుకుంటే ఒకంత నవ్వొచ్చినా మళ్ళీ మర్చిపోయి మళ్ళీ పాత విధానాన్ని మనం ఆచరిస్తుంటాం. ఇదే జీవితంలో ఉండే తెలియని ఒక విధమైన ఆకర్షణ. ఆ ఆకర్షణ నుంచి వికర్షణ మొదలైతే అదే ఆధ్యాత్మికత అంటారు. మన మరణానంతరం ఎలా ఉంటుంది అని చెప్పి ఒక్కసారి ఊహించుకుంటే అంత్యక్రియలకు ఆ పార్థివ దేహాన్ని తీసుకుని వెళ్ళే వరకు ఏడుపులు పడబొబ్బలతో ఆ గృహం అంతా కూడా ఏంటంటే దుఃఖసాగరంలా కనిపిస్తుంది. ఆ అంత్యక్రియలకి తీసుకెళ్ళిన మరుక్షణమే అక్కడుండే మన వాళ్ళు చెప్తుంటారు, ఆ పార్థివ దేహానికి పూజలు చేసిన ప్రదేశాన్ని అంతా కూడా ఏంటంటే పరిశుభ్రం చేయమంటారు. ఆ అంత్యక్రియలు అయిన ఒక గంటలోపే ఆ ఏడుపులు పడబొబ్బలు కూడా ఆగిపోతాయి. అంతలోనే అక్కడ ఉన్నవారు మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వచ్చిన వారికి కాఫీలు, భోజనాలు ఏర్పాట్లు ఎలాగా ఎక్కడ చేద్దామని చెప్పి. అంతలోనే కాఫీలు వస్తాయి. కాఫీలు తాగుతూ తాజా రాజకీయాల గురించి, వాళ్ళ వాళ్ళ వ్యవహారాల గురించి, ఎవరెవరు ఎంత సంపాదించారు, లేదు ఎవరెవరు ఎంత మోసపోయారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా అక్కడ చర్చాగోష్ఠిలో సాగుతూ ఉంటుంటాయి. ఇంతలోనే కొందరు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి కొద్దిగా పని ఒత్తిడి వల్ల రాలేకపోయాను వ్యక్తిగతంగా, తర్వాత వచ్చి కలుస్తాను అంటారు. తర్వాత వచ్చి కలవడం అన్నది కూడా చాలా సందర్భాల్లో రాజకీయ నాయకుల ఎన్నికల ముందు వాగ్దానాలాగానే మిగిలిపోతూ ఉంటాయి. మరణించిన రెండు మూడు రోజులకే ఆ యజమాని ఆ మరణించిన వారి స్థానంలో మరొకరిని నియమించుకోవడం కోసం ఆ బిజీలో ఆయన ఉంటారు. అంతలోనే పిల్లలు వచ్చి చెప్తూ ఉంటారు, మాకు ఇచ్చిన సెలవు గడువు పూర్తయింది కాబట్టి మేము వెళ్ళొస్తాం అమ్మా ఇంకా అని చెప్పి. అది గడిచిన నెలలోపే భార్య టీవీలో వస్తున్న కార్టూన్ మూవీల్ని లేదంటే సీరియల్ని చూస్తూ నవ్వుతూ గడపడం ప్రారంభిస్తుంది. ఈ విధంగా కొంతకాలానికి అందరూ పూర్తిగా మర్చిపోతారు. అలా మనల్ని కొన్ని నెలలకే మర్చిపోయే వాళ్ళ కోసం మన జీవితాన్ని ఎంత ప్రణంగా పెట్టి మనం వాళ్ళే మనకు సర్వం, వాళ్ళ కోసమే మనం బ్రతకాలి అంటూ జీవితం యొక్క మాధుర్యాన్ని తెలుసుకోకుండా మనం ఒక బానిసలాగా బ్రతుకుతూ ఆ జీవితాన్ని చాలిస్తున్నాం అంటే ఇక్కడ మనం ఆలోచించాలి. ఎవరి జీవితం వారిది, ఎవరి సుఖం ఎవరి ఆనందం వాళ్ళు చూసుకోవాలి. చూసుకుంటూ మన కర్తవ్యంగా కుటుంబ పోషణ మనం చూడాలి తప్ప సర్వం మనం మన పిల్లల కోసం, మనవల కోసం, మునుమనవల కోసమే సంపాదించి పెట్టి మనం వెళ్ళాలి అనుకుంటే మనల్ని గుర్తించే వాళ్ళు కానీ, మన యొక్క కష్టాన్ని పొగిడేవాళ్ళు కానీ ఆ మరణించిన రెండు మూడు నెలల తర్వాత ఎవరూ మిగలరు. కాబట్టి కొద్దిపాటి ఈ జీవితాన్ని పిల్లల కోసం, మనవల కోసం కొంత త్యాగం చేసినా నీకోసం కూడా కొంత వినియోగించుకోవడం అత్యవసరం. కాబట్టి జీవితాన్ని ఆ విధంగా ఆనందమయం చేసుకుంటూ ఆధ్యాత్మికంగా గడిపే ప్రయత్నం చేస్తే ఆ జీవితానికి ఒక సార్థకత వస్తుంది. లేదు అంటే ధనాన్ని సమకూర్చే యంత్రంగానే మనం మిగులుతాం. యంత్రం పని అయిపోయిన తర్వాత దాన్ని పాత సామాన్లు వాడుకో లేకపోతే పక్కన పడేయడం ఏ విధంగా చేస్తారో అదేవిధంగా మనల్ని కూడా మనవాళ్ళు పక్కకి గెంటేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ నొక్కండి.